సో ఎట్లా చూడొచ్చు, కవిత కొత్త పార్టీ పెడుతున్న తెలంగాణ గడ్డ మీద మహిళా నాయకత్వంలో ఉద్యమకారులతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల మద్దతుతో నేను ముందుకు వస్తున్నాను అంటా ఉన్నది. సో అంశం మీద మీ స్పందన ఏంది?
అదే ఇప్పుడు బీసీలలో సరైన నాయకులు లేకపోవడం వల్ల ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు డాటర్ అఫ్ కేసీఆర్, ఆమె ఇప్పుడు బీసీల కోసం కొట్లాడుతా, నేను బీసీల కోసం పార్టీ పెడతా అని ఆమె లైన్లోకి వస్తుంది.
ఓకే.
యాక్చువల్గా మేము ఈటల రాజేందర్ గారు ఏమన్నా వస్తారేమో, ఆయన బీసీ లీడరు, ఒక ముదిరాజు బిడ్డ, బీసీ బిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో తన ఆస్తులు అమ్మి తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ ఉద్యమాన్ని కాపాడిన వ్యక్తి అనుకున్నాం.
ఓకే.
ఆయన రాలే.
ఓకే.
ఇప్పుడు ఆయన రాకపోవడం వల్ల దానికి కల్వకుంట్ల కవిత గారు ఖచ్చితంగా గ్యాప్ ఉంది, బీసీలకు అన్యాయం జరుగుతుందని ఒక వాదన నడుస్తుంది కాబట్టి ఆ వాదనతో వెళ్తే సక్సెస్ అవుతా అని చెప్పేసి ఆమె అనుకుంటున్నట్టుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఒక దగ్గర కూడా గెలిచినట్టున్నారు మున్సిపల్లో, గద్వాల్ నియోజకవర్గం వడ్డేపల్లిలో ఒక మున్సిపాలిటీని వాళ్ళు కైవసం చేసుకున్నారు.
ఓకే.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ద్వారా సింహం గుర్తు ద్వారా పోటీ చేసి వాళ్ళు గెలిచినట్టున్నారు.
అవును. అవును. అవును.
అంటే ఇంకా ఏమిట్లకేం లేదు, పార్టీ పెట్టకన్నా ముందే వాళ్ళు వేరే వాళ్ళ పార్టీ సింబల్ మీద పోటీ చేస్తేనే ఒకటి గెలిచినప్పుడు అంటే బీసీ వాదానికి అంత బలం ఉందేమో అని అనిపిస్తుంది.
ఓకే. అంటే బీసీ వాదం అని అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో అనేక వేదికలు ఉన్నాయి కదా, మళ్ళీ ఈమె కొత్తగా అంటే ఈమె రాజకీయ స్వలాభావం కోసం అని చెప్పేసి ఇప్పుడు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారన్న, మేజర్గా బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంటున్నారు.
అవును,
సో మరి అట్లా ముందుకెళ్ళే ప్రసక్తి ఉన్నదా ఈమెకు, లేకపోతే బీసీలు స్వాగతిస్తారా?
ఖచ్చితంగా ఎట్లుంటుంది అంటే రాజకీయాలలోకి వచ్చేటప్పుడు ఎవరైనా సీఎం కావాలనుకుంటారు, పార్టీ పెట్టిన వాళ్ళు ఎవరైనా, లేదంటే రాజకీయాలలో ఎమ్మెల్యే సీట్లు గెలవాలి, ఎంపీ సీట్లు గెలవాలనే ఉంటుంది కదా.
అవును.
రాజకీయంగా ఖచ్చితంగా గెలవాలనే కోరుకుంటారు. అది బీజేపీ అయినా, ఇప్పుడు బీజేపీ మొన్న సీఎం క్యాండిడేట్ని చేస్తాము, బీసీ క్యాండిడేట్ని అన్నారు.
అవును. అవును.
గెలిస్తే బీసీ క్యాండిడేట్ని సీఎం అన్నారు.
అవును.
దాని ఉద్దేశం ఏంది? మేము అధికారంలోకి వస్తే చేస్తామన్నారు. అంటే అధికారంలోకి రావాలంటే రాజకీయంగా ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ గెలవాలని అంటారు కదా.
అవును. అవును.
ఇప్పుడు ఈమె కూడా ఓపెన్గా చెప్తుంది, నేను రాజకీయ పార్టీ పెడతా, నేను రాజకీయంగా బీసీలకు సపోర్ట్ చేస్తా అని అంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి నమ్మేటోడు నమ్ముతాడు, నమ్మను నమ్మడు. కానీ ప్రజాస్వామ్యంలో నువ్వు పెట్టకు అనడానికైతే మనకు హక్కు లేదు కదా, పెట్టకు అనడానికి హక్కు లేదు.
అవును. అవును.
ఒక రకంగా ఎన్ని రాజకీయ పార్టీలు ప్రజెంట్ అయితే వచ్చినా మంచిదే అనిపిస్తుంది.
ఓకే.
దానివల్ల నన్ను ఒక చర్చ జరుగుతుంది, దీనివల్ల నన్ను కొంత బీసీలకు కూడా కొంత న్యాయం జరిగే ఛాన్స్ ఉంటుంది అనేది ఒక చర్చ నడుస్తుంది.
ఓకే.
ఇక ఒక రకంగా మా నాదైతే mahipal yadav పంతం ఏంది, బీఆర్ఎస్ అంతమే mahipal yadav పంతం.
ఓకే.
ఒకవేళ బీఆర్ఎస్ని అంతం చేయడానికి ఏ వ్యక్తి అయినా ఏ పార్టీ అయినా పని చేస్తే నేను ఎక్కువ సంతోషపడతా.
ఓకే.